Maruti Swift Dzire Tour model 2012 diesel variant. ఈ కార్ని మనకు హైదరాబాద్ మియాపూర్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్న గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఈవినింగ్. ఏం సాయిబ్ అన్న, ఏం సంగతి, లైవ్లో రావా, మొత్తం వాయిస్ ఓవర్ ఇస్తున్నా ఒకటి. యాక్చువల్లీ కొంచెం ఫంక్షన్లో ఉన్నా, బట్ ఏంటంటే లైవ్లో రాలేకపోతున్నా. అయినా మీకు వీడియో టైం టైం వస్తూనే ఉంటాయి. బట్ స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు హైదరాబాద్ మియాపూర్ నుండి Maruti Swift Dzire Tour 2012, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, front power window, back manual window, AC chilled ఉంది. Company paint, 2-3 pieces touch-ups అయినాయి. 90,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. టైర్స్ వచ్చేసి 70% టైర్స్ ఉన్నాయి. న్యూ లెదర్ సీటింగ్ ఉంది. 2012, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఓకేనా? కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది. దీని ప్రైస్ అన్న మనతోని 2,50,000, 2,40,000, 2,30,000 అన్నారు. మనమైతే 1,95,000 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం. ఓకే అన్నారు. 1,95,000లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఓకేనా? Maruti Swift Dzire Tour model 2012, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే సెకండ్ ఓనర్ కారు. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది అంటున్నారు. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension check చేసి ఫైనల్ చేసుకోండి. 2012, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఓకేనా? సెకండ్ ఓనర్ కార్ అన్న. బట్ పోతే 1,95,000లో తగ్గింపు ఉంది. తగ్గింపు అనేది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి, A213 అని. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి A213 అని పెట్టండి, వన్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మా ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు వన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేం సంగతి, ఇంకా మనకు అప్లోడ్ చేసే ఉన్నాయి. బట్ పోతే ఈరోజు కొంచెం వెకేషన్ అంటే ఫంక్షన్కి వచ్చినాం. బయట ఇక్కడ ఏంటంటే మనకు మాట్లాడడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. కొంచెం ఫంక్షన్లో కొంచెం మొత్తం డ్రైవింగ్లో ఉన్నాం కాబట్టి మీకు వాయిస్ ఓవర్ తీస్తున్నా, అర్థం చేసుకున్నాను. కార్ అయితే ఇది చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. బట్ పోతే ఇంకేమైనా ఉంటే చెక్ చేసుకోండి, క్లియర్గా చెక్ చేసుకొని మీకు నచ్చితే తీసేసుకోండి. 1,95,000లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. నెగోషియబుల్ అనేది మీరు కార్ కండిషన్ చెక్ చేసుకొని దాన్ని బట్టి తగ్గింపు చేసుకోండి అన్న, తగ్గింపు ఉంటుంది. అది ఎంత అనేది మీరు కార్ చెక్ చేసుకుని చేసుకోండి. 80% టైర్స్ ఉన్నాయి, ఏసీ వర్కింగ్ ఉంది, సెకండ్ ఓనర్, 2,55,000 అన్నారు, మియాపూర్. మనమైతే 1,95,000లో తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. ఓకేనా? Maruti Swift Dzire Tour diesel variant, mileage కూడా మంచి మైలేజ్, 20+ మైలేజ్ వస్తుంది అంటున్నారు. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి మొత్తం చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి. చాలామంది ఆర్సీ వ్యాలిడ్ అయిపోయినా అలాగే పక్కకు పెడుతున్నారు. మన ఛానల్లో పెడితే ఏంటంటే మా సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ మీ దగ్గరకు వచ్చి మార్కెట్ ప్రకారం తీసేసుకుంటారు. ఓకేనా? కార్ అయితే ఇది సీరియల్ నెంబర్ వచ్చి A239 పెట్టండి, వన్ నెంబర్ పెడతా. సెల్ఫ్ డిపాజిట్ అనేది ఒక్క కారు కాదన్నా, మీరు 1000 కార్ల వరకు తీసుకోవచ్చు. 1000 కార్ల వరకు కూడా మీరు కారు కొనే వరకు నెంబర్స్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు మీ నెంబర్ని సోలో ఫీడ్ చేసుకుంటాం. ఓకేనా?
కార్ అయితే ఏదన్నా హైదరాబాద్ మియాపూర్ అంటున్నారు లొకేషన్. టోటల్ బాడీ ఓకే ఉంది. బట్ పోతే చిన్న చిన్న మైనర్ వర్క్స్ ఒక 5,000 ఏదో వర్క్స్ ఉన్నాయని చెప్పిండు. ఏదేమన్నా మొత్తం పోయి చెక్ చేసుకోండి. లైట్స్ గీట్స్ ఏదున్నా మొత్తం చెక్ చేసుకొని ఫైనల్ చేసుకోండి. Maruti Swift Dzire Tour 2012, 2027 వరకు ఉంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. ఓకేనా? ఉంటా. Right, best of luck. Nice day. Right.